I request the Minister for Prohibition and Excise to move the motion for taking into consideration of Telangana Goods and Services Tax Amendment Bill 2024. Minister garu.
Honorable Speaker, sir, I beg to move for taking into consideration of the Telangana Goods and Services Tax Amendment Bill 2024.
Now discussion, motion moved. Now discussion and consideration bill. The question is that the Telangana Goods and Services Tax Amendment Bill 2024 be taken into consideration. Those who are for the motion, please say ayes. Those who are the against, please say no. Ayes have it, ayes have it. The motion is carried and the bill is considered. I shall now put the clauses to vote. There are no amendments to clause 2 and 3. Clause 1 enacting formula and long title, they are before the House. The question is that those who are for the clause 2 and 3, clause 1 enacting formula and long title, please say aye. Those who are against, please say no. Ayes have it, ayes have it. Clauses 2 and 3, clause 1 enacting formula long title to stand part of the bill. I shall now request the Minister Prohibition and Excise to move the motion passing the bill.
Honorable Speaker, sir, I beg to move that the bill be passed.
Motion moved. The question is that the bill be passed. Those who are for the motion, please say aye. Those who are the against, please say no. Ayes have it, ayes have it. The motion is carried and the bill is passed. ఇప్పుడు చెప్పాలనా? స్వల్పకాలిక చర్చ. తెలంగాణ రాష్ట్ర పర్యాటక విధానంపై స్వల్పకాలిక చర్చ. జూపల్లి కృష్ణారావు గారు, మంత్రి గారు.
Adhyaksha, the world is a book and those who do not travel read only one page. That is Saint Augustine. We travel not to escape life, but for life not to escape us. Tourism is a driver of peace, prosperity and mutual understanding. అధ్యక్ష, పర్యటన అంటే ఒక సాంస్కృతిక అన్వేషణ, సంపూర్ణ జీవన అనుభవ వీక్షణ. అట్లాగే అధ్యక్ష, పర్యాటనం అంటే సృష్టిలోని అందాలతో మమేకం, మనిషిలోని అంతర్గత ప్రపంచంలోకి ప్రయాణించడం అధ్యక్ష. అధ్యక్ష, పర్యాటకం అంటే వినోదం కోసం ప్రయాణం చేయడం అని క్లుప్తంగా చెప్పవచ్చు.
Please please KTR గారు, ప్లీజ్ కేటీఆర్ గారు, ప్లీజ్ ప్లీజ్ సహకరించండి.
పర్యాటక రంగం కేవలం ఆదాయ వనరు మాత్రమే కాదు, మన వారసత్వం, ప్రాచీన సంస్కృతి, సాంప్రదాయాలను తిరిగి మన కళ్ళ ముందు ఆవిష్కృతం చేస్తుంది.
డిస్కషన్ మీరు కూడా ఉన్నారు, మీరు కూడా ఉన్నారు, సహకరించండి. మనం పెట్టిన రూల్ మనమే వైలేట్ చేస్తే ఎట్లా? ప్లీజ్ సహకరించండి, సహకరించండి.
చరిత్ర, సంస్కృతిని తెలుసుకోవాలంటే పఠనాభిరుచే కాదు, పర్యాటక ఆసక్తి కూడా కావాలి.
మనం పెట్టిన బిల్ మనమే వైలేట్ చేస్తే ఎట్లా? మనమే రాసుకున్నాం.
ప్రపంచంలోని అతిపెద్ద ఆర్థిక వ్యవస్థల్లో పర్యాటక రంగం ఒకటి. ఇది ఉద్యోగ ఉపాధిని సృష్టిస్తుంది, ఎగుమతులను ప్రోత్సహిస్తుంది, ప్రపంచవ్యాప్తంగా సంపద సృష్టిస్తుంది. World Travel and Tourism Council ప్రకారం ప్రపంచవ్యాప్తంగా సృష్టించినటువంటి కొత్త ఉద్యోగాల్లో నాలుగింటిలో ఒకటి, మొత్తం ఉద్యోగాలు 10% ట్రావెల్ అండ్ టూరిజం రంగం నుంచి వస్తుంది అధ్యక్ష. దుబాయ్, సింగపూర్ సహా ప్రపంచంలోని కొన్ని దేశాలు పర్యాటక అభివృద్ధి ద్వారా తమ ఆర్థిక వ్యవస్థలను తీర్చిదిద్దవచ్చు అని అత్యంత శక్తివంతమైన దేశాలుగా ఎదిగాయి అధ్యక్ష. అట్లాగే అధ్యక్ష, ఫర్ ఎగ్జాంపుల్ థాయిలాండ్ కావచ్చు, మాల్దీవ్స్ కావచ్చు, భూటాన్ కావచ్చు, కరీబియన్ కావచ్చు, దుబాయ్ కావచ్చు, సింగపూర్ కావచ్చు, ఇలా చాలా దేశాల్లో ఇసుక తప్ప ఏమీ లేదు అధ్యక్ష. అయినా కూడా ఇలా ప్రపంచంలోనే అతిపెద్ద టూరిజం దేశాలుగా ఎదిగి ఇలా ఎన్నో లక్షలాది మంది ఉద్యోగాలు కల్పిస్తూ ప్రపంచ పర్యాటక ఆకర్షిస్తుంది అధ్యక్ష. అధ్యక్ష, అద్భుతమైన పర్యాటక వనరులు ఉన్నప్పటికీ భారతదేశం యొక్క జీడిపిలో పర్యాటక రంగ భాగస్వామ్యం 23-24 నాటికి సుమారు 6.5% అధ్యక్ష. అట్లాగా అధ్యక్ష, తెలంగాణ రాష్ట్రం దేశీయ రాకపోకల విషయంలో 9వ స్థానంలో, అంతర్జాతీయ రాకపోకల విషయంలో 12వ స్థానంలో అధ్యక్ష.
సీనియర్ శాసనసభ్యులు కేటీఆర్ గారు, సీనియర్ శాసనసభ్యులు, మనమే రాసుకున్నాం రూల్స్, మనమే వైలేట్ చేస్తున్నాము.
అట్లా అధ్యక్ష, కేరళ, రాజస్థాన్, మహారాష్ట్ర, తమిళనాడు, గోవా వంటి రాష్ట్రాలు పర్యాటకులను ఎక్కువ ఆకర్షిస్తున్నారు అధ్యక్ష.
దయచేసి కూర్చోండి, దయచేసి కూర్చోండి.
అధ్యక్ష, tourism is our passport to peace.
మీరు కూడా డిస్కషన్లో ఉన్నారు, దయచేసి కూర్చోండి. ఇస్తా, మైక్ ఇస్తా, కూర్చోండి.
It brings people together and helps bridge cultural gaps. ఈ రంగం ద్వారానే పలు దేశాలకు విదేశీ మారకద్రవ్యం కూడా సమకూరుతుంది. అయితే గత కొన్నేళ్లుగా ప్రపంచవ్యాప్తంగా పర్యాటకం తన స్థాయిని మార్చుకుంటా ఉంది. ఒకప్పుడు పర్యాటకం అంటే ఒక విలాసం, కానీ ఈనాడు అది నిత్యావసరంగా మారింది. ప్రజల జీవన స్థాయిలో వచ్చిన మార్పులే దీనికి ప్రధాన కారణం. నేటి సమాజంలో మనిషి నిత్యం ఎన్నో సమస్యలు, ఆలోచనలతో, ఒత్తిడితో కూడుకున్న జీవితాన్ని గడుపుతున్నాడు. అట్లాగే ఇప్పుడు కూడా వీళ్ళు చాలా ఒత్తిడిలో ఉన్నారు. అందుకనే టూరిజం